స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో జిల్లా పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో శుక్రవారం ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. మొత్తం 87 మంది ప్రధాన ఉపాధ్యాయులు, school assistants, special grade teachers, ఉపాధ్యాయులు ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డులను అందుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, జిల్లా collector P Prashanti, MLC Somu Veerraju, city Anaparthi ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి వాసు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఉపాధ్యాయులందరికీ అభినందనలు తెలియజేశారు. మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ పుట్టినరోజు సందర్భంగా గురు పూజోత్సవం జరుపుకోవడం గర్వకారణమన్నారు. ఒక చలోక్తి ద్వారా సభలో నవ్వులు పూయిస్తూ గంట కొడితే ప్రసంగం ఆపే వ్యక్తి ఉపాధ్యాయుడైతే గంట కొట్టినా ప్రసంగం ఆపని వారు రాజకీయ నాయకులు అని పేర్కొన్నారు. జాయింట్ కలెక్టర్ మేఘా స్వరూప్, ఆర్డీఓలు R Krishnanayak, Rani, Susmitha, additional SP Subbaraju, SSAPDS Subhashini, జిల్లా విద్యాశాఖాధికారి Kandi Vasudevarao, SAAP director Ravindranath, urban range DI B Dilip Kumar, rural MEO Tulasidas తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తాలీబ్ రసూల్ షరీఫ్ గారు తాలీబ్ ఇన్స్పైర్ మనకులో ఎప్పుడు ముందుంటారు. Devarapalli South Indian science retarded and backward children teacher state level program Maitra conducted by SCERT 5 times state inspire award ప్రయత్నించడం. Best teacher 28 years of service passion infrastructure development B Srini garu Velugubanda Rajanagaram improve G Dattamur Vedic maths is his objective.
ఒక అత్యంత సమర్థవంతమైనటువంటి ముఖ్యమంత్రి నేతృత్వంలో, వాటికి తోడుగా ఉండేటువంటి ఉప ముఖ్యమంత్రి నేతృత్వంలో, వారిద్దరితో పాటు ఇవాళ విద్యా సంస్కరణల ద్వారా విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి సమాజాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి నిరంతర నిర్విరామ కృషి చేస్తున్నటువంటి నారా లోకేష్ గారి యొక్క విద్యాశాఖ మంత్రిగా ఆయన యొక్క నేతృత్వంలో ఇవాళ మంచి వాతావరణం ఏర్పడింది. విద్యార్థులకు ఉపయోగపడేది, అదేవిధంగా అధ్యాపకులకు ఉపయోగపడేది ప్రత్యేకమైన పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో నెలకొన్నాయి కనుక ఈ పరిస్థితులు ఉపయోగించుకోమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద కిట్స్ ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. గతంలో మీరు చూడండి, గత సాంప్రదాయాన్ని గుర్తించుకోండి. ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుని పిల్లలకి ఇచ్చే ఏదైతే మెటీరియల్ ఆ బెల్ట్ల మీద కానీ ఇంకెక్కడైనా ముద్రించడం జరిగింది. కానీ గతంలో నాయకుల పేర్లతో ముద్రించుకొని ఏదైతే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన పరిస్థితులు కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాం.
ముఖ్యంగా ఉపాధ్యాయుల్లో సృజనాత్మక శక్తి ఉండాలి.
విద్యార్థులకి సృజనాత్మకంగా విద్యాబోధన జరగాలి. సౌత్ కొరియా, జపాన్, ఫిన్లాండ్, అదేవిధంగా సింగపూర్ లాంటి దేశాల్లో సృజనాత్మకతకి పెద్దపీట వేసి విద్యార్థుల్లో ఉన్న శక్తిని వెలికి తీసి వారిని సృజనాత్మకంగా బయటికి తీసుకురావడమే కాకుండా వారిని ఒక సాంస్కృతిక వారధుల్లాగా తయారు చేస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం.
3000కి ఉద్యోగం చేసే ఒక మిడ్ డే మీల్ యొక్క మిడ్ డే మీల్ ఉండేటువంటి ఒక ఆమె మీ సమక్షంలో 3000కి ఉద్యోగం చాలా కాలం నుంచి చేస్తున్నారు. మీకు కూడా సమస్యలు ఉన్నాయి. మనతో పాటే సమగ్ర శిక్షా అభియాన్లో 18,000కి శాలరీ చేస్తున్నారు. 2000 నుంచి ఇప్పటి వరకు కూడా 18,000కే శాలరీ చేస్తున్నారు. వాళ్ళు మనలాగా కష్టపడుతున్నారు.